ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి సరికొత్త బంపర్ ప్లాన్ న్యూ ఇయర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. దేశీయ దిగ్గజ టెలికాం సంస్థ రిలయన్స్ జియో రోజు రోజుకు కొత్త ఆఫర్ను, వోచర్ను యూజర్ను ఆకర్షిస్తుంది. ఇక న్యూ ఇయర్ సందర్భంగా మరో కొత్త ఆసక్తికరమైన డీల్తో ముందుకు వచ్చిందనమాట. ఇక జియో ఫైవ్ జీ వోచర్ ఇప్పటికే ఆ- ఆకట్టుకోగా, ఇప్పుడు కేవలం ఆరు వందల ఒక వోచర్తో ఏడాది పాటు అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను ప్రకటించింది. ఇది రెండు వందల తొంభై తొమ్మిది ప్లాన్ అంతకంటే ఎక్కువ ఖరీదు గల ప్లాన్తో పొందిన వారి కోసం రూపొందించింది అనమాట. ఇది కస్టమర్లకు అంతరాయం లేకుండా హై స్పీడ్ డేటా ఇంటర్నెట్ ఆస్వాదించడానికి సరసమైన మార్గాన్ని అందిస్తుందన్నమాట. ఇటీవల కాలంలో బిఎస్ఎన్ఎల్ నుంచి గట్టి పోటీ ఎదురవుతున్న క్రమంలో తమ నెట్వర్క్ వీడుతున్నటువంటి యూజర్ల దృష్టిని మరల్చేందుకు ప్రత్యేకమైన ఆఫర్లను అందిస్తుందన్నమాట. సో జియో ఆరు వందల ఒకటి ఫైవ్ జీ డీల్ పూర్తిగా వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. సాధారణంగా వన్ పాయింట్ ఫైవ్ జీబీ రోజువారీ డేటాను అందించే రెండు వందల తొంభై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి యూజర్లకు తమ ప్లాన్ కోసం రూపాయలు ఆరు వందల ఒకటి వోచర్తో అప్గ్రేడ్ అయితే చేయవచ్చు అనమాట. ఇది సంవత్సరం కాలం పాటు ఫైవ్ జీ డేటాను వినియోగించుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. ప్రస్తుతం ఫోర్ జీ యూజర్లు సైతం ఈ వోచర్ను ఉపయోగించుకోవచ్చు. మొదట జియో ఫైవ్ జీ సేవలు కూడా ప్రారంభించినప్పుడు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు నెట్వర్క్ ఉన్నటువంటి వారందరికీ welcome offer ద్వారా ఫ్రీగా ఫైవ్ జీ డేటా అందించిందనమాట. రెండు వందల ముప్పై తొమ్మిది అంతకంటే ఎక్కువ మొత్తంలో రీఛార్జ్ చేసిన వారికి ఈ ఫైవ్ జీ డేటా అన్లిమిటెడ్గా ఇచ్చింది. కానీ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జూలై నెలలో రీఛార్జ్ ప్లాన్ల ధరను సవరించింది. ఆ తర్వాత అపరిమితమైన ఫైవ్ జీ.